నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ ఉప ప్రధానమంత్రి మరియు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ మంత్రి అయిన షేక్ ఫహద్ ఆల్ యూసఫ్ గారి ఆదేశాల మేరకు కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు జరుగుతూ ఉన్నాయి. ఈ తనిఖీలలో భాగంగా ప్రవాసుల కోసం ప్రత్యేకంగా ప్రవాసులను లక్ష్యం చేసుకుని యొక్క తనిఖీలు జరుగుతూ ఉన్నాయి. ప్రజల భద్రతను కాపాడటానికి, చట్టాన్ని అమలు చేయడానికి కువైట్లో కొనసాగుతూ ఉన్న భద్రతా ప్రయత్నాలలో భాగంగా General Administration of Residence Affairs Investigation మరియు కువైట్లోని అన్ని గవర్నరేట్లను కవర్ చేస్తూ భద్రతా తనిఖీలు నిర్వహించింది. అలాగే ఈ యొక్క తనిఖీల ఫలితంగా అధిక జనాభా సాంద్రత ఉన్న ప్రాంతాలను లక్ష్యం చేసుకుంది మరియు నివాస మరియు రెసిడెన్సీ చట్టాలను ఉల్లంఘించిన వివిధ నేరాలకు పాల్పడిన వివిధ దేశాలకు చెందిన నూట డెబ్బై ఎనిమిది మంది ప్రవాసులను అరెస్టు చేశామని చెప్పేసి అధికారులు తెలియజేశారు. నివాస మరియు కార్మిక చట్టాలను అమలు చేయడంలో మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ తన నిరంతర నిబద్ధతను నొక్కి చెప్పింది. కార్మికులు వారి యజమానులకు జవాబుదారీతనంగా సమానంగా వర్తిస్తుందని చెప్పడం జరిగింది. కార్మికులు కానీ అలాగే కువైట్లో ఉన్న యజమానులు ఎవరైతే ఉన్నారో చట్టానికి జవాబుదారీతనంగా ఉండాలని చెప్పేసి వెల్లడించడం జరిగింది. ప్రస్తుతం కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు జరుగుతూ ఉన్నాయి. మీ మీ ప్రాంతాలలో తనిఖీలు జరుగుతూ ఉన్నాయా లేదా అని చెప్పేసి కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.